హలో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాన్ గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి చిరునామా. నా ఎవరు వెళ్ళొద్దన్నా దయచేసి ముందుగానే తెలియజేస్తున్నాము. కోర్టు లోపలికి ఎవరు వచ్చినా కానీ లాఠీ చార్జ్ తప్పదు సార్. సార్ వాళ్ళు రెడీగా ఉన్నారు, ఇంకా లాఠీ చార్జ్ తప్పదు మీకు. దూరంగా ఉండండి, అక్కడ సైడ్ మూలనన్నా సార్, అటు చూడండి సార్, మూలన ఒక్కసారి కవర్ చేయాలి సార్ మీరు. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఎటువంటి సమస్యలు లేకుండా, అది రాజకీయమైన, రౌడీజమైన, ఏ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి తన కుటుంబాన్ని కూడా వదిలి బాధ్యతలే ముఖ్యమని తన బాధ్యతలు స్వీకరించిన మొదలు నుంచి ఇప్పటికీ ఎప్పటికీ కూడా తన బాధ్యతలు నిర్వహిస్తూ అన్ని కార్యక్రమాలు జయప్రదం చేయడానికి కృషి చేస్తున్నటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 1 నిమిషం 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. హలో. ఆహా! కేకలు రావాలా మరి, జనాలు స్పందన, విజిల్స్ రావాలా మరి? హలో. చివరి జత, చివరి ఘట్టం వారు బయలుదేరి రావాలండి. బోరెడ్డి కేశవరెడ్డి అండ్ కంబైన్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ సార్ వారి జత బయలుదేరి రావాలా? ఆహా! కేక, కేక, కేక!
సైడ్, సైడ్.
జనాలు దూరం జరగండి, ఎద్దులు మల్లుకోవడానికి స్థలం వదలండి అక్కడ.
సైడ్ ఉండాలి, మనం సహకరించాలి. ఎద్దుల వాళ్ళకి సహకరించాలి.
మన వాళ్ళు కూడా దూరం జరగండి.
Side, side.
దూరం జరగండి మన వాళ్ళు కూడా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాన్ దీన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 42 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చివరి జత వారు రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయకుండా.
లోపల పెట్టుకుని వాళ్ళు పోతారు.
బారికేడ్లు తప్పదు.
ఎంత వీడియో అయినా దూరంగా వస్తుంది, దగ్గర వేసి వస్తుంది.
ఫైర్, ఫైర్. చివరి జత వారు జత బయలుదేరి రెడీగా రావాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాన్ దీన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 58 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 58 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి ఎలక్షన్ కౌంటింగ్ మరి వేళ లెక్క మొదలైంది. 1,50,000 రూపాయల కట్ట, కట్ట. పోరాటం చేయాలి మరి.
వాళ్ళకి తెచ్చా నీకు.
అన్నా, ఏమన్నా అక్కడ మూలన జనం ఎంతమంది వచ్చారు? ఏమయ్యా? కేక, కేక, ఆహా, ఆహా. ఆహా, ఆహా. కేకలు రావాలి, జనాలు సార్ చివరి జత, చివరి ఘట్టం రెడీగా ఉండాలా? ఆ జత ముగించిన వెంటనే బహుమతులు కూడా ఇక్కడే అంకాలమ్మ తల్లి దేవస్థానం దగ్గర అందజేయడం జరుగుతుంది. కమిటీ నిర్వాహకులు బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంప్రమాన్ వారి జత 800 అడుగుల దూరాన్ని 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరోసారి గట్టిగా విజిల్స్, చప్పట్లు మరి. ఆహా, ఆహా, అబ్బో, ఆహా. వెనుక మంచి కాంపిటీషన్ జత భూపాల్ రెడ్డి గారు. పోరాటం చేయాలి మరి. పిట్ట కొంచెం కూతగనమండి. ఎద్దులు చూసేదానికి చాలా చిన్నగా ఉన్నాయి అందరి కళ్ళకు. దాని పెంపు గుంటూరు మిర్చి దెబ్బలాడుతుంది, కారం ఘాటుగా ఉంటుంది మరి. నెక్స్ట్ జత, చివరి జత, ముగింపు జత బయలుదేరావాలా. అన్న పంపిన జలాలు ఉందినా? ఆహా. ఆహా, ఆహా. ఆహా. మళ్ళా చాటు లోపలికన్నా వెనక్కి తిరగనా? మీరు లైవ్ వాళ్ళు వెనక్కి రండి, వాళ్ళు వెనక్కి పోతారు. వెనక్కి తిరగా.
ఏ నంద్యాల వచ్చాయి. నిన్ననే 2 లక్షలు సంపాదించింది, మళ్ళీ వచ్చాయి. వయసు ఎక్కువ గెలుపు కాదంటున్నాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేశ్వర గారు, మైదుకూరు వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 58 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజారిటీ తగ్గిన రౌండ్లో భూపాల్ రెడ్డి, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి మెజారిటీ తగ్గుతుంది. మరి పోరాటం చేయాలా? ఆషామాషా కాదు. 1,50,000 రూపాయలు కట్ట రెడీగా పెట్టుకున్నాడు కిరణ్ అన్న. పోరాటం చేయాలి మరి. చివరి జత.
నువ్వు చెప్పినా చెప్పకపోయినా 1,50,000 కట్ట రెడీగానే పెట్టుకుంటారు.
రావాలండి.
నువ్వు యాంకర్కి చెప్తేనే నా జైల్లో పెట్టుకునేది. అవు.
ఆహా. ఆహా. ఆహా.
మన మీద సున్నం లాస్ట్ బార్డర్ లేదు చూడండి. వద్దు.
కారు కూడా ఉంది. ఆహా! జనాలు సరిగ్గా ఒకసారి మరి గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి జత మరి. ఆ! కేక, ఆహాహాహా. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరి రాంభూపాల్ రెడ్డి గారి జత 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 6వ రౌండ్లో కేవలం 43 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గుతోంది కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు. పోరాటం చేయాలి మరి, పాత రికార్డు మీదే మరి ఇక్కడ.
గెలవాలి, గెలవాలి.
కేకలు వేయాలి మరి జనాలు ఒకసారి గట్టిగా మరి. విజిల్స్, కేకలు, కేరింతలు కొట్టాలి మరి. ఆహాహా. చివరి జత వారు బయలుదేరాలండి.